ఉండు, నగలేసుకుని వస్తుంది పొట్టమ్మ, పొట్టే పొట్టేలు కట్ట.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా ఇంటి దగ్గర మా వినాయకుడు భోజనాలు అవుతున్నాయండి. ఇగో చూడండి, ఇగోండి మా వదిన, మా మరదలు, మా అనురాధ, మా వదినండి. హాయ్ చూడండి. అగోండి అసలు వదిన, పెద్ద వదిన. కానీ ఆమె అయితే పెద్ద వదిన, మా వదినాలు వేరకత్తి. ఆమె వదినండి. హాయ్ అండి, చూడండి. అగో హాయ్ అండి. అగో స్వప్న అంటే చెల్లి, వాళ్ళ ఆయన నాకు మరిదవుతాడు.
ఇంకా అది కూడా చెప్పాలా?
హాయ్ అండి. మా కలమ్మ చూడండి, కలకల ఆడిపోతుంది. హాయ్ హాయ్ మా కలమ్మ. అగో అక్కడ చూడండి మా రావణమ్మ గారు ఎలా ఉన్నారో.
నగలేవట, ఆగు నువ్వు.
అదిగో అదిగో అసలైన మా పెద్దది అగోండి, మా సాంబన్ని వాళ్ళ ఆవిడ పార్వతమ్మ గారు.
ఆ పార్వతం పారే పార్వతం పేరే బాగా చదువుతున్నారు.
హాయ్ అండి, హాయ్.
అమ్మా నేను లేను.
అగోండి వంటలు అవుతున్నాయి చూడండి. వంటలు అందరూ మా బ్యాచ్ కూర్చున్నారు. యువత అనమాట, యువత యువతే వాళ్ళందరూ యువతే. మేమందరం ముసలోళ్ళం కాబట్టి దుంపలు ఒలుసుకుంటున్నామండి. ఏం చేస్తున్నామని చూస్తున్నారా? బంగాళదుంపలు ఒలుసుకుంటున్నాము. మరి వంటకు అందించాలి కదండి, అందుకే ఇంకెందుకని దుంపలు ఒలుసుకుంటున్నామండి. చూడండి చూడండి. హాయ్ అండి, హాయ్ హాయ్. అందరూ చూడండి. హాయ్ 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 అండి. ఈరోజు మా వినాయకుడి భోజనాలు ఇక్కడ ఎక్కడ దగ్గర ఉన్న అందరూ భోజనాలకు వచ్చేయండి. శ్రీనగర్ కొండపైన శ్రీ శివసాయి నగరు సాయిబాబా సాయిబాబా గుడి దగ్గర ఈరోజు భోజనాలు అండి. అందరూ భోజనం.